Welcome to AP Pakka Local. ఉమ్మడి కర్నూలు జిల్లాలో నరేంద్ర మోదీ పర్యటనను వ్యతిరేకిస్తూ నంద్యాలలో సిపిఐ, సిపిఎం ప్రజా సంఘాలు నిరసన చేపట్టారు. గోబ్యాక్ మోదీ, మోదీ దౌందనంటూ నినాదాలు చేశారు. స్థానిక పద్మావతి నగర్ నుండి గాంధీ చౌక్ వరకు నిరసన ర్యాలీ కొనసాగించారు. ర్యాలీని పోలీసులు నిలువరించే ప్రయత్నం చేశారు. పోలీసుల నిలువరింపును దాటుకుని గాంధీ చౌక్లో సిపిఐ, సిపిఎం ప్రజా సంఘాలు నిరసన తెలిపారు. సిపిఐ, సిపిఎం ప్రజా సంఘాల నాయకులు పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. సిపిఐ, సిపిఎం ప్రజా సంఘాల నాయకుల అరెస్టుతో గాంధీ చౌక్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మోదీ పర్యటన నేపథ్యంలో మంత్రులు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ భేటీలో మంత్రులు నారాయణ, గొట్టిపాటి రవి, రాంప్రసాద్ రెడ్డి, ఫరూక్ పాల్గొన్నారు. ప్రధాని పర్యటనను విజయవంతం చేయాలని మంత్రులు కోరారు. దీనికోసం పార్టీ కార్యకర్తలు బహిరంగ సభకు తరలి రావాలని పిలుపునిచ్చారు.
నేను ఆయన విష్ణువర్ధన్ రెడ్డి అట్లా లంచ్కి రమ్మన్నా, టైం అవుతుంది. ఎక్కడ వాళ్ళ ఆఫీస్? ఆడ టీజీ భరత్ రాత్రి పోయినా.
ఉమ్మడి కర్నూలులో ప్రధాని మోదీ రేపు పర్యటించనున్నారు. జిల్లాలోని పలు అభివృద్ధి పనులకు ప్రధాని శ్రీకారం చుడతారు. ఇప్పటికే పూర్తయిన పనులకు ప్రారంభించనున్నారు. ఇక పీఎం టూర్ నేపథ్యంలో భారీ బహిరంగ సభతో పాటు 350 ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాటు చేశారు. మీటింగ్కు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. 7,500 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన నేపథ్యంలో కూడా కర్నూలు జిల్లా వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. ప్రధానికి ఘన స్వాగతం పలికేందుకు కర్నూలు జిల్లా సిద్ధమవుతోందని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం సభా ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రాష్ట్ర డీజీపీతో పాటుగా హోంమంత్రితో పాటుగా మంత్రులందరూ కూడా స్టేజ్కి చేరుకున్నారని చెప్పవచ్చు. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా వారు చకచక చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సమాలోచనలు చేస్తూ ఉన్నారు. మోడీ రానున్న నేపథ్యంలో కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు చేపట్టారని చెప్పవచ్చు. రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా కర్నూలు జిల్లాలో వాలిపోయిందని చెప్పవచ్చు. చూసుకోవచ్చు, మన స్టేజ్ పైన మంత్రులతో పాటుగా డీజీపీ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా పరిశీలిస్తున్నటువంటి ఆ దృశ్యాలను మనం చూస్తున్నాం. స్టేజ్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అతిరథ మహారథులు ఈ ప్రాంతానికి రేపు రాబోతున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో కూడా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి కూడా పలు ప్రాజెక్టులు రాబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ జీఎస్టీ తగ్గించిన తర్వాత మొట్టమొదటి సభను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా ఆంధ్రప్రదేశ్తో పాటుగా రాయలసీమకు ప్రత్యేకమైనటువంటి కొత్త ప్రాజెక్టులు వచ్చేటువంటి అవకాశము కనపడతా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే 13,430 కోట్ల విలువైన పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేస్తారని మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్లో కూడా ఏదైతే డ్రోన్ సిటీ కూడా ఈ శంకుస్థాపన చేసేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనపడుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, జిల్లా ఎస్పీతో పాటుగా రాష్ట్ర మంత్రులు, డీజీపీ పూర్తి స్థాయిలో ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఏర్పాట్లను కూడా పరిశీలిస్తూ ఉన్నారనే మనం చెప్పుకోవచ్చు. అయితే రేపు ఉదయం 11:10 ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాకు చేరుకుంటారు. ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆయన విమానంలో ఆ తర్వాత ఇక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా సున్నిపెంటకు చేరుకుంటారు. సున్నిపెంట నుంచి శ్రీశైలంకు వెళ్ళి అక్కడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తారని చెప్పవచ్చు.
Check mic check.
పూజలు చేసిన తర్వాత కూడా ఏదైతే శివాజీ స్ఫూర్తి కేంద్రం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడ కొన్ని పరిశీలించి ఆ పూర్తి స్థాయిలో స్ఫూర్తి కేంద్రాన్ని కూడా ఆయన పరిశీలించిన తర్వాత కూడా తిరిగి అక్కడి నుంచి ఏదైతే మనం చూసుకోవచ్చు. ఎందుకంటే శక్తిపీఠము శ్రీశైల క్షేత్రము పూర్తి స్థాయిలో శక్తిపీఠంగా ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లో అలాగే జ్యోతిర్లింగ క్షేత్రంగా శ్రీశైలం ఉంది కాబట్టి ముఖ్యంగా శ్రీశైల క్షేత్రం ఏదైతే ఉందో శ్రీశైల క్షేత్రాన్ని కూడా డెవలప్ చేయాలన్న ఒక మాస్టర్ ప్లాన్ కూడా సిద్ధమవుతుందని చెప్పవచ్చు. నేపథ్యంలో అటవీ శాఖ అనుమతులు అయితే చాలా ముఖ్యమని తెలుసు. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియాలో ఈ శ్రీశైల క్షేత్రం ఉంటుంది కాబట్టి అక్కడ ఏం డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేపట్టాలన్నా కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఫారెస్ట్ అనుమతులు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేపథ్యంలో డిప్యూటీ సీఎం pawankalyan అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి సమీక్షను ఇప్పటికే నిర్వహించారని చెప్పవచ్చు. అధికారులతో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. కేంద్ర మంత్రులతో పాటుగా మిగతా అధికారులతో కూడా ఆయన చర్చలు కూడా జరిపినటువంటి పరిస్థితి. ఎందుకంటే శ్రీశైలం ఒక పుణ్యక్షేత్రం కాబట్టి జ్యోతిర్లింగ క్షేత్రం, అదేవిధంగా శక్తిపీఠంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఒక లక్ష్యంతో కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఈ అంశం పైన కూడా ఈ మాస్టర్ ప్లాన్ రూపొందించి ఆ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఒక అంశం కూడా పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ ఒక అనౌన్స్మెంట్ కూడా చేసేటువంటి అవకాశం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన నేపథ్యంలో కూడా కర్నూలు జిల్లాలో కూడా హై అలర్ట్ ప్రకటించారు. పూర్తి స్థాయిలో విద్యార్థులకు స్కూళ్ళను సెలవు కూడా ప్రకటించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కట్టుదిట్టమైనటువంటి భద్రతా భద్రత కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటించబోతున్నారని మనం చెప్పవచ్చు. కెమెరామెన్ షేక్ షాతో మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.
Tirupati జిల్లా వైసీపీ పార్టీ సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. పార్టీని బలోపేతం దిశగా అడుగులు వేయాలని పార్టీ కార్యకర్తలకు రామచంద్రారెడ్డి, భూమనలు సూచించారు. ఏలూరులో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వ్యాప్త బస్సు యాత్ర గోడపత్రికను ఆవిష్కరించారు. రాష్ట్రంలో పెండింగ్ ఫీజు రియంబర్సు, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ నేతలు డిమాండ్ చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని ఉపసంహరించుకోవాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా విధానం మెరుగు కోసం కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు.
విద్యారంగ సమస్యలను వెంటనే విద్యారంగ సమస్యల పరిష్కారానికై జరిగే బస్ జాతాను ఇచ్చాపురం నుంచి హిందూపురం జరిగే బస్ జాతాను పోరాడతాం ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రభుత్వ రంగంలో కొనసాగించే 12వ తారీఖు వరకు జరిగే బస్ జాతాను ప్రభుత్వ రంగంలోని 17 మెడికల్ కళాశాలలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. ఉపసంహరించుకోవాలి. పీపీపీ పేరుతో ప్రైవేట్ కార్పొరేట్ చేతులకు అప్పగిస్తున్న ప్రభుత్వ ప్రభుత్వ విద్యను కాపాడుకుందాం, పరిరక్షించుకుందాం. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రభుత్వ విద్య మొత్తం కూడా కార్పొరేటీకరణ చేస్తూ ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీని పరిరక్షణకై ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో బస్ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. కావున వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచమని చెప్పి ఏఐఎస్ఎఫ్గా ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మేము అధికారంలోకి రాగానే ఉన్నటువంటి గత ప్రభుత్వంలో మూతపడినటువంటి 4500 పాఠశాలలను పునఃప్రారంభం చేస్తామన్నారు. మరి ఇప్పటికీ 4500 పాఠశాలలు కాదు, 45 కాదు కదా, ఒక్కటంటే ఒకటి కూడా ఎక్కడ కూడా పునఃప్రారంభం చేయలేదు. అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ప్రతి మండలానికి ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేస్తామన్నారు. ఒక్క మండలంలో కాదు కదా, ఒక కళాశాలను కూడా ఎక్కడ కూడా ప్రారంభించినటువంటి ఆ ఆలోచన అస్సలు కనిపించట్లేదు. అదేవిధంగా ఈ విశ్వవిద్యాలయాల్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే ఉన్నటువంటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ప్రతి ఒక్కరు కూడా లెక్చరర్ పోస్టులు అన్నీ కూడా భర్తీ చేస్తాము, అక్కడ మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. మరి ఇక్కడ ప్రతి జిల్లాకి, మరీ ముఖ్యంగా అయితే ప్రతి జిల్లాకు ఒక యూనివర్సిటీ మేము ఏర్పాటు చేస్తామన్నారు. మరి ఏలూరు జిల్లాలో అయితే యూనివర్సిటీ అసలు కనిపించట్లేదు. ఇలాగా మరీ ముఖ్యంగా అయితే ప్రభుత్వ మెడికల్ కళాశాలలో గత ప్రభుత్వంలో అంగట్ల సరుకులాగా ఈ 17 మెడికల్ కళాశాలలో 50% సీట్లని అంగట్లో సరుకులాగా అమ్మేస్తుంది. మేము అధికారంలోకి రాగానే మేము ఆ ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని మేము 100% ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పినటువంటి naralokesh గారు విద్యాశాఖ మంత్రి ఎక్కడ నిద్రపోతానని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.
Tirupati జిల్లా గూడూరు 1వ పట్టణ పరిధిలోని Srinatha clinic and diagnostic centre ఆధ్వర్యంలో డాక్టర్ నాగిశెట్టి ధర్మతేజ క్లినిక్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. గూడూరు డీఎస్పీ గీతాకుమారి రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల మనకు తెలియకుండానే మనం ఎంతో మంది ప్రాణాలు కాపాడతామని వివరించారు. 150 మందికి పైగా రక్తదానం చేశారని డాక్టర్ నాగిశెట్టి తెలియజేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని ఇంత విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ఇంకొక క్యాండిల్ లైట్ చేసి చూడు, నాకు ఇవ్వాలని ఉంది. ఓ నెగిటివ్ ఇవ్వచ్చు. ఈ శ్రీనాథ బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా very good thank you and welcoming one. So మనము అన్ని ఏదో ఒకటి ప్రోడక్ట్ మనం క్రియేట్ చేస్తూనే ఉంటాం. సో బ్లడ్ కానీ మన యొక్క బాడీలో ఆర్గన్స్ కానీ క్రియేట్ చేయలేము కాబట్టి మీరు ఏదైనా సరే డొనేట్ చేయగలుగుంటే దయచేసి వేస్ట్ ఎక్కడ చేయకుండా శ్రీనాథ క్లినిక్ రావాలని కోరుకుంటున్నాను. అండ్ రైట్ టైంలో రైట్ ఫుడ్ తీసుకోండి. సో మీ హెల్త్ బాగా ఉందంటే ఓవరాల్గా ఏదైనా కానీ మీ ఫ్యామిలీ బాగుంటుంది. And one more thing I would like to say, దయచేసి ఏమంటారు బ్యాడ్ ఫుడ్ కానీ లేకపోతే లైక్ స్మోకింగ్, ఆల్కహాల్ వాటికి మాత్రం వెళ్ళకండి, తీసుకోకండి. వాటి వల్ల డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ క్యాన్సర్స్ కూడా వస్తాయి. అలాంటి వాళ్ళు ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడానికి కూడా అవ్వదు, అది ఇంకొకరికి ట్రాన్స్ఫర్ కూడా అవ్వదు. So please donate blood and save lives. Thank you so much.
అందరికీ నమస్కారాలండి. నా పేరు డాక్టర్ నాగిశెట్టి ధర్మతేజ, జనరల్ ఫిజిషియన్. మనం ఈ శ్రీనాథ క్లినిక్ మరియు డయాగ్నోస్టిక్ సెంటర్ తరపున ఈరోజు మా అమ్మగారు అయినటువంటి నాగిశెట్టి విద్యులత గారి 9వ వర్ధంతిని పురస్కరించుకొని ఆ మెగా బ్లడ్ క్యాంప్ అనేది మనం ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది శ్రీనాథ క్లినిక్ దగ్గరనే. ఈ గూడూరు చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ క్యాంప్ని ఇంత విజయవంతం చేసిన దానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ క్యాంప్కి మన డిఎస్పి మేడం గారు, గీతా మేడం కూడా వచ్చి వారి సందేశాన్ని అందించి వెళ్ళడం కూడా చాలా ఆనందదాయకం. ఈ క్యాంప్ ఇంత విజయవంతం జరిగేదానికి ముఖ్య కారకులు మన పుష్కల్ గారు కానీ, మనోజ్, అదేవిధంగా మా స్టాఫ్, క్లినిక్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో అభి, హీనా, అనిత, వీరందరూ కూడా మాకు పూర్తి సహకారం అందించి ఈ క్యాంప్ని విజయవంతం చేయడానికి ధన్యవాదాలు. అదేవిధంగా మన Gudur blood bank, Medipulse blood bank ఏదైతే ఉన్నారో ఆ తరపు నుంచి కూడా సురేష్ గారు, వంశీ గారు అందరూ కూడా వారి పూర్తి సహకారం మనకు అందించి ఆ టెక్నీషియన్స్ అందరూ కూడా పూర్తిగా ఈ క్యాంపు విజయవంతం అయ్యేదానికి దోహదపడ్డారండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మోదీ కర్నూలు బహిరంగ సభను విజయవంతం చేయాలని నందనవన బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ సభకు కార్యకర్తలు పెద్ద ఎత్తున రావాలని కోరారు. జీఎస్టీ సంస్కరణలు దేశ ప్రగతికి తోడ్పడతాయని బీజేపీ నేత గురుదేశాయ్ తెలిపారు. పేద మధ్యతరగతి ప్రజలకు ఈ సంస్కరణలు దోహదం చేస్తాయని స్పష్టం చేశారు.
ఈ పర్యటనకు మరి ముఖ్యంగా దాదాపుగా మన ఎమ్మిగనూరు తాలూకా నుంచి 100 బస్సులను కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ 100 బస్సులను మరి మన బీజేపీ కార్యకర్తలు, మరి ప్రధానమంత్రి మోదీ గారి అభిమానులు అందరూ కూడా ఈరోజు మన నందవరం మండలంలో కూడా దాదాపుగా 15 బస్సులు కూడా కేటాయించడం జరిగింది. మరి అందరికీ, ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మనం ఇలాంటి మహత్తరమైన మహానుభావుడు మన దేశానికి గర్వకారణంగా మనం గుర్తించదగిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన కర్నూలు జిల్లాకు వస్తున్నారు కాబట్టి మనమంతా ఆయనకు కృతజ్ఞతలు తెలపాలని చెప్పేసి ఉద్దేశంతో అందరూ సమిష్టిగా మరి ఆయనకు కృతజ్ఞతలు తెలపాలని మనము ఈ సభకు విచ్చేసి తండోపతండాలుగా అంతే మహా ఒక యజ్ఞంలా సాగుతున్న ఈ మహాసభకు అందరూ విచ్చేసి, అంటే మోదీ అభిమానులు కానివ్వండి, మరి ట్యాక్స్ పేయర్లు, ముఖ్యంగా జిఎస్టీ, మరి జిఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చి మధ్యతరగతి వాళ్లకు, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకు ఎంతో వెసులుబాటు, ఆర్థికంగా ఎంతో వెసులుబాటు చేయడం జరిగింది. దాదాపుగా ఎన్నో ప్రోడక్ట్స్ మీద 28% ఉన్న జిఎస్టీని 18%కి తీసుకురావడం జరిగింది.